మహాభారతంలో ఇద్దరి స్నేహం గురించి అయితే చెప్పబోతున్నాను. కర్ణుడు, దుర్యోధనుడు ఇద్దరు ప్రాణ స్నేహితులు. అతని అంగరాజ్యాన్ని కర్ణుడికి చేతిలో పెట్టి అంగరాజ్యాన్ని సమాజంలో గౌరవం పొందించాడు దుర్యోధనుడు. అప్పుడు అన్నాడు కృష్ణుడు కర్ణుడికి చెప్పాడు, నువ్వు పాండవుల వైపు నిలబడు, ధర్మాన్ని పాటించు అని చెప్తే కర్ణుడు అన్నాడు, దుర్యోధనుడు నా మిత్రుడు, నేను మాటించాను, ఆ మాటని నేను తప్పలేను, ధర్మం వైపు పాండవుల వైపు ఉండలేను అని చెప్పేసి అన్నాడు. దుర్యోధనుడు మిత్రుడు, ప్రాణ స్నేహితుడు కాబట్టి కృష్ణుడికి అలా చెప్పాల్సి వచ్చింది. ఇతుడా అవనికి వెలుగులోకి వచ్చిన ఆదిత్యుడు అంధకారంలో వదిలేశాడు. కడుపు కోతగా భావించి కన్న తల్లి అనాథగా వదిలేసింది. కర్ణుడు తల్లి అనాథగా వదిలేసింది అన్నమాట. విద్య నేర్పిన అతని గురువు పరమ కిరాతకంగా శాపగ్రస్తుని చేశాడు ఆ పరశురాముడు. సర్పత్వాన్ని ఆసరాగా తీసుకొని ఆ దేవేంద్రుడు శక్తిని నిరాహరించాడు. ఓరిమికి ప్రతీకగా పరిణమిని భూమాత సైతం ఆగ్రహించింది. ఇందరి వల్ల శక్తిహీనుడయ్యి నీకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయాను మిత్రమా, నీకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయాను మిత్రమా అంటే నీ మిత్రుడు దుర్యోధనుడికి ఆ మాట చెబుతున్నాడు. భూమాత సైతం అంటే ఒక చిన్న పిల్ల ఒక నెయ్యి తీసుకెళ్తూ ఉంటుంది. ఆ నెయ్యి అనేది భూమి మీద పడగా నెయ్యి కావాలని ఆ పాప ఏడుస్తూ ఉంటే ఆ కర్ణుడు ఏం చేశాడంటే ఆ భూమి మీదకి మట్టి బాగా పిండేసి ఏదైతే నెయ్యి ఉందో ఆ నెయ్యి ఆ గిన్నె పాల గిన్నెలో అయితే వేయడం జరిగింది. ఆ భూమాత ఆ శాపం పెట్టింది, అనాథగా వదిలేసింది అతని తల్లి, కర్ణుడి తల్లి అనాథగా వదిలేసింది. రథ చక్రం అనేది భూమిలోకి ఇరుక్కుపోయింది. అప్పుడు ఆ కర్ణుడు కిందికి దిగి మరి ఆ రథచక్రాన్ని తీద్దామని చూస్తాడు కానీ రాలేదు.